జోషు అనేది కరీంనగర్, ఇది కరీంనగర్ గడ్డ. వాళ్ళు ఇక్కడ పెట్టుకున్న మీటింగ్ ఎందుకు ఇది? ఇది ఉద్యమాల గడ్డ, ఇది కాషాయ అడ్డ, ఇది బండి సంజయ్ అన్న అడ్డ. ఇక్కడ ఉన్నది సంజయ్ అన్న అడ్డ. ఇక్కడ నుంచే ప్రారంభిస్తుంది. ఫస్ట్ ఇక్కడ అత్యధిక ఓట్లు, ఇక్కడ గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్ ఎమ్మెల్సీ కానీ అత్యధిక ఓట్లు ఇక్కడ మెజారిటీ దిశ వచ్చే దిశగా మేమందరం కూడా కాషాయ సైనికులం, కార్యకర్తలం, మేమందరం కూడా సంజయ్ అన్న కార్యకర్తలం, మేమందరం బీజేపీ కార్యకర్తలం. ఇక్కడ అత్యధిక ఓట్ షేరింగ్ బీజేపీకి వచ్చే విధంగా మేము పనిచేసి, ఎట్లయితే ఎంపీ ఎలక్షన్లో 2,40,000 ఓట్లు మెజారిటీ, రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ సంజయ్ నగర్కి ఇచ్చినామో, అదే విధంగా ఇక్కడ కూడా మా కొమరయ్య సార్ కానీ మా అంజయ్య అన్న కానీ ఇక్కడ ఎక్కువగా ఓట్లు అధికంగా తీసుకొచ్చే బాధ్యత చేస్తాం. అత్యధికంగా తెలంగాణ ఇప్పుడు జరుగుతున్న కాంగ్రెస్ కానీ మిగతా ఇండిపెండెంట్ అయితే పోటీ చేస్తారో వాళ్ళకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలి. ఆ విధంగా చెంప చెల్లు విధంగా మెజారిటీ బీజేపీకి ఉండబోతుంది. మెజారిటీ బంపర్ విక్టరీ కొట్టబోతుంది. ఈ రెండు ఎమ్మెల్సీ గెలుచుకొని మేము మన నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం.